అది విరాట్. విరాట్ అంటే విశేషముగా ప్రకాశించున్నది అని అర్థం. విరాట్ అంటే విశేషంగా ప్రకాశించడం అంటే ఏమిటి అంటే లోకంలో ఉన్నటువంటి సమస్తమునందును కూడా అంతా కూడా భగవంతుడు ఉండడం అనేటువంటిది, అది మనకు ధారణలో నిలవడం అన్నమాట. దీన్నే విశ్వరూపమనియు విష్ణుమూర్తి అనియు చెప్పుదురు. అంటే విశ్వరూపము అంటే విశ్వమే ఆ భగవంతుడి యొక్క రూపం. విష్ణు సహస్రనామంలో ప్రారంభం కూడా అదే, విశ్వం విష్ణు అని, విశ్వంబు విష్ణుండు అని భాగవతంలో మనకి. అంటే మనం చూసేటువంటిది విశ్వం అంటే ఏమిటి? ఈ సమస్తమైనటువంటి రూపాలతో కూడినటువంటి దాన్ని విశ్వము అంటారు. వ్యాప్తి, వ్యాపించి ఉండేటువంటి దీనివల్ల తత్వం వల్ల విష్ణువు అంటారు. విష్ణు యొక్క రూపం అంటే విశ్వం యొక్క రూపము. అన్ని రూపాల యొక్క సమాహారమైనటువంటి రూపమే ఆయన రూపం. ఇందులో ఏ రూపము ఆయనది కానటువంటిది కాదు. కానీ ఎందులోనూ ఏ రూపంగా ఒక్క రూపంలోనూ ఆయన ఇరుక్కుని ఉండడు. అంటే ఒకేసారి మొత్తం విశ్వంలో ఉన్నటువంటి రూపాలుగా ఒక్కడే కనిపించడం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఊహించలేము, మనం ఊహించేటువంటిది కాదు, ఊహించలేము. దాన్ని అలా మామూలుగా దృష్టి పెడితే చూడలేము. అదే అర్జునుడికి చెప్పినటువంటిది, నీ కళ్ళతో నువ్వు ఇది చూడడం సాధ్యమైనటువంటిది కాదురా అబ్బాయి, ఆ దృష్టి వల్ల కాదు. ప్రత్యేకంగా దివ్యం దివ్యం దదామి తే చక్షు, దివ్యమైనటువంటి చూపునిస్తున్నా అన్నాడు. దివ్యం అంటే అర్థం ఏమిటి? వెలుగులతో కూడినటువంటిది, ప్రకాశవంతమైనటువంటిది. అందుకని అటువంటి చూపునిస్తే అప్పుడు చూడగలం. కానీ లేకపోతే మనకి ఏమవుతుంది, మన చుట్టూ ఉన్నటువంటి జీవులందరినీ మనం వేరు వాళ్ళు వేరుగానే చూస్తున్నాం కదా, ఎంత మనం చెప్పుకున్నా కూడా. ఇవంతా కూడా వాడి యొక్క రూపంగా చూడడం అనేటువంటిది ఆ సమాహారమైనటువంటి దృష్టి అది భగవంతుడు మనకి ప్రసాదించాలి. ఆయనే ప్రసాదిస్తాడు. ఎప్పుడంటే ఇంక నువ్వు తప్ప నాకు ఇంకేం లేదు అనేటువంటి విధంగా సమర్పణ చెందినప్పుడు అప్పుడు ప్రసాదిస్తాడు ఆయన.